ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేసేసిన. నెక్స్ట్ అన్నీ ఒక్కసారి వేసి క్యారీ ఫీల్ చేస్తున్నా. వేరే ఉంటుంది ఫీల్ ఇట్లా గీకినప్పుడు. కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే చూడండి ఇట్లయిందనమాట. కొంచెం మంచిగా గాలే. ఓకే, అడ్జస్టబుల్. రెడీమేడ్ వాడిన దానికంటే చాలా బెస్ట్ కాబట్టి ఇదే బెస్ట్. ఇట్లానే దీన్ని ఇట్లానే దేంట్లోనే ఒక పక్కన పెట్టేస్తారు. మళ్ళీ బెస్ట్. మిర్చిలు బాగా అనమాట. కొన్ని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేస్తున్నాం ChickenCurry వండడం. ఫస్ట్ ఫస్ట్ గ్యాస్ ముట్టించుకోవాలి, తెలియదు కాదు. ఓకే, ముట్టించుకున్న తర్వాత కొంచెం వేడి కానివ్వాలి దీన్ని. వేడి కానివ్వాలి. ఉల్లిగడ్డలు మునిగేంత ఉండాలి, లేకుంటే వేస్ట్, నీళ్ళ చికెన్ తిన్నట్టు ఉంటుంది. కనీసం ఆయిల్ ఉల్లిగడ్డలు మునిగిపోవాలి ఆయిల్. మీరు వేసిన ఆనియన్స్, తీసుకున్న ఆనియన్స్ లైట్గా నేను జీలకర్ర వేస్తున్నాను. కొంతమంది వేసుకుంటారు, వేసుకోరు, అది మీ ఇష్టం. కానీ నేనైతే వేసుకుంటున్నా. వేసేసిన తర్వాత డోర్ సపరేట్ వేసేసిన. వేసేసిన తర్వాత నెక్స్ట్ మన ఐటమ్ వచ్చేసి ఆనియన్స్. ఈ ఆనియన్స్ ఇట్లనే వేసేవాళ్ళు కొంచెం క్రష్ అంటే చేతులు నీట్గా కడుక్కొని క్రష్ చేసేసి చేసుకోండి. ఇట్లా ఒకవేళ క్రష్ చేసి వేసుకున్నాను ఇంకా కలపాల్సిన అవసరం వస్తుంది మనకి. కలపకుండా ఏం కాదు చెప్పాలంటే. గంట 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 ఎందుకంటే పసుపు వేయద్దు, కొంచెంసేపు అయినాకనే వేయాలి. ఏ తొందరపడి పసుపు వేయాలి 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 అంటే ఏమైతే అంత పసుపు కాల్సింది. కొంచెం ఇవి రెండు ఫ్లేవర్లు వచ్చినాక పసుపు వేస్తే అయిపోద్ది. ఆనియన్స్ అయితే కొంచెం రెడ్ రెడ్ కలర్ కావాలి. మన కరివేపాకు వేస్తే సెట్ అనమాట.
పచ్చిమిర్చి కూడా వేయలే, ఫస్ట్ వేస్తే కొంచెం మాడిపోతాయి, అందుకనే ఫస్ట్ వేయలే పచ్చిమిర్చి కూడా. ఈ ఉల్లిగడ్డలతోనే మగ్గుతాయి. పసుపు అయితే వేసేస్తున్నా, మళ్ళీ మాడుతుంది లేకుంటే. పసుపు కొంచెం వేసుకోవాలి, లేకుంటే చేయి చేయాలి కూర మొత్తం. పసుపు అయితే వేసినాం, జర ఎర్రగైనాక ఆగి చికెన్ వేసుకుంటే అయిపోద్ది. చికెన్ కడుగుతా, చికెన్ కడగాలి. ఇట్లనే తిన్నాను అనుకో ఏం కాదులే కానీ. యా బౌల్ మీద దాల్ దియా. ఆల్మోస్ట్ ఉల్లిగడ్డ మగ్గినాయి, చికెన్ అయితే కడిగేసినాం ఫ్రెష్ ఉన్నా. వాటర్ పిండేసి వేసేయండి. వేసినాక వేయంగానే ఇక ఇట్లా కలుపురి మొత్తం పసుపు అంటే వేసేయాలి చికెన్ ముక్కలకి. పసుపు అంటే అనుకో అయ్యే ఉడుకుతుంటాయి ఇక. ఈ చికెన్ ఇట్లా ఉడికి కొంచెం మగ్గినాక, లైట్గా ఉడికినాక ఏం చేయాలి, అల్లం వేసేయాలి. కారం వేసే ముంగల ఒక ఫైవ్ మినిట్స్ ముంగల అల్లం వేసినాం అనుకో మగ్గిపోద్ది అల్లనే. ఫస్ట్ ఉల్లిగడ్డలలోనే వేస్తారు చాలా మంది, నేనైతే అట్లా వేయను, ఎందుకంటే మాడినట్టు అనిపిస్తుంది, మొత్తం గిన్నె అడిగంటిపోద్ది, అందుకనే వేయను నేను. ఎవరి ఇష్టం అంది, ఎవరు తిన్నా ఇష్టం అన్నట్టు మనది కూడా అంతే. చికెన్ వండుకొని తింటే ఏముంటుందో అసలు, బయట ఎంత తిన్నా కానీ వేరు, ఇంట్లో వండుకొని తింటే అది వేరు ఉంటది. ఇంకా లైట్గా సాల్ట్ వేస్తున్నాం, ముక్కలు జల్దీ ముక్కలకు కూడా కొంచెం ఉప్పు పట్టాలి కదా. ఉడుకుతుంది, ఇక్కడ కుక్ అవుతుంది చూడుర్రి. ఇంకొంచెం మగ్గంగానే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి రైస్ వేస్తే కథం, సూపర్ అయితే బగారా. ఫస్ట్ ఏం లేదు, మన చికెన్ లెక్కనే ఫస్ట్ ఏం లేదు, ఈ చికెన్ లెక్కనే తాలింపులు వేసినాం కదా అట్లనే అన్నీ వేయాలి. బగారాకు అవన్నీ వేసిన తర్వాత అవి మగ్గంగానే ఇప్పుడు మనం ఎన్ని గ్లాసుల రైస్ పోసుకున్నాం, ఒక త్రీ టూ గ్లాసెస్ పోసుకున్నాం అనుకో, ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసేసేయాలి. అవి ఇప్పుడు మస్తున్నాయి కదా, అట్లనే మసలున్నాయి అనుకో అయిపోద్ది. అయిపోగానే ధనియాల పొడి వేసేయాలి. మసులుతున్నప్పుడు, వాటర్ మసులుతున్నప్పుడు ధనియాల పొడి వేసి తర్వాత కొంచెం గరం మసాలా వేస్తే కొంచెం ఘాటు ఉంటుంది రైస్ కూడా.
అది అయిపోగానే కొంచెం టూ మినిట్స్ ఆగి రైస్ వేసేసి అయిపోతే కీప్ వార్మింగ్లో పడ్డది అనుకో, అలా BagaraRice ready rice cooker. ఇది వీడియో తీస్తున్నా కాబట్టి అది కంప్లీట్గా చేయలే. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా ఓన్లీ సపరేట్ అదే వీడియో చేస్తా, ఓన్లీ రిగార్డింగ్ బగారా. చాలా టైం పడుతుంది, చూద్దాం. ఒక టెన్ మినిట్స్ అయినాక మళ్ళీ వీడియో ఆన్ చేస్తా అల్లం వేసేటప్పుడు. చూడు మగ్గుతున్నాయి, సగానికి మగ్గినాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగితే మొత్తం మగ్గుతుంది. అప్పుడు అల్లం వేసేద్దాం. అప్పుడప్పుడు చూడాలి మాడకుండా, లేకుంటే మాడిపోతే కూర అంటారు. మ్యాక్సిమం ఆయిల్ అని ఉడుకుతాడు చూడాలి కూరని, లేకుంటే మొత్తం పచ్చి వాసన వస్తుంది. చికెన్ తీసుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఫ్రెష్ కూడా తీసుకుంటే బెస్ట్. మొన్న ఇంటికాడ ఒకసారి తీసుకున్నాను అనమాట, అంతా కౌసు వాసన కూర, అన్నీ మంచిగానే చేసినా కానీ అట్లుంటది. పుదీనా వేస్తున్నా, ఎప్పుడైనా ఇట్లనే వేస్తా ఫ్లేవర్ కోసం, కొంచెం ఫ్లేవర్ దిగుతుంది పుదీనా ఇళ్ళకి. చూడండి BagaraRice వేసేసినాం, కథం. ఇక ఇలా కీప్ వామ్ పడ్డది అనుకో రైస్ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ మగ్గింది కథం. ఇప్పుడు నేను మనం మిక్సీలో వేసుకున్న అల్లం వెల్లిపాయ వేసేస్తున్నా. అల్లం వెల్లిపాయ వేస్తే ఆ స్మెల్లే వేరు, సూపర్ ఉంది స్మెల్ అయితే. చూడాలి లాస్ట్కి ఎలా ఉంటుందో మరి. దీన్ని ఇట్లనే ఫ్రై చేసుకుని తింటే వేరుంటది. కాకపోతే సరిపోవాలి ఆ కర్రీ తినడానికి రెండు పూటలకి. అన్నంలోకి బగారాలకి ఉత్తి ఫ్రై బాగుండదు, ఎసరు అయితేనే సెట్. నెక్స్ట్ కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేస్తే అయిపోతుంది. అన్ని ఇంటికాంచి తెచ్చుకున్నాయి మనం, ఇట్లయితేనే మనకు టేస్ట్ ఉంటది. ఇవన్నీ వేస్తే అంత ఈ ప్యాకెట్ కారాలు, ఆశీర్వాదాలు గీశీర్వాదాలు మనకు పనికిరావు.
ఒకటి, రెండు, మూడు సరిపోదు అనుకుంటే నాలుగు వేసుకుంటాము. కారం బాగానే తింటాం, అందుకనే ఎక్కువ వేసుకుంటున్నా. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకొని, అందువల్ల కారం వేసుకున్నా కానీ తర్వాత ఫీల్ కావాల్సి వస్తుంది కూర వండుకున్నాక అంత కష్టపడి. ఒక్క కొంచెమే సాల్ట్, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మనం ఏం చేయలేం. అందుకనే సాల్ట్ అది వేసేసిన. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి ఒక్కటి హోమ్ మేడ్ లేదు, బయటనే అది కూడా. కానీ గరం మసాలా మాత్రం ఇంట్లో నూరింది, లవంగాలు యాలకులు అన్నీ ఇంట్లోవే. ఇది కొంచెం వేస్తే కూర టేస్టే వేరు. అట్లనే ఎక్కువ వేసుకుని అనుకోని చచ్చిపోతారు కారం లేక. ఇంత షేప్ అయింది కాబట్టి ఇది మాడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దబ్బ దబ్బ ఫాస్ట్ కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. కింద కూడా కొంచెం మాడినట్టు అవుతుంది, గీక్కొని మొత్తం కారం ముక్కలకు పట్టియాలి కొద్దిసేపు. ఇట్లా పట్టించినాక ఇప్పుడైతే నేను కొన్ని ముక్కలు బయటికి తీసుకుంటాను, ఎందుకంటే ఫ్రై ముక్కలు తినాలని చాలా ఆశ ఉంటుంది నాకు. అందుకనే కొన్ని ఓ త్రీ ఫోర్ ఫ్రై పీసెస్ తీసుకొని తింటా. అందరు అడుగుతారు నన్ను, ఎందుకురా ఏడ తినవు కాంప్రమైజ్ అవ్వదు అని. ఇట్లా వండుకొని తిన్నాక ఇక వేరే టేస్ట్ అనిపించవు నాకు. ఇక ఇట్లా వండుకొని తిని తిని అలవాటు అయిపోయింది హైదరాబాద్ వచ్చాక. ఇంతకుముందు కంటే ఏదంటే అది తినేది మూసుకొని ఉండేది. ఒకసారి ఉండడం అలవాటు అయింది అనుకో, వాడు ఎంత మంచిగా చేసినా ఎందుకో మనదే మంచిగా అనిపిస్తుంది. ఇక ఫస్ట్ లైట్గా వాటర్ చుట్టూ పోసుకోవాలి, మధ్య నుంచి పోయొద్దు. మధ్య నుంచి పోస్తే ఏమైందంటే కారం అంతా పోతుంది ముక్కల్ది. ఎక్కువ కూడా పోసుకోకండి వాటర్. వాటర్ ఎక్కువైనా మళ్ళా ముక్కలన్నీ నుజ్జు నుజ్జు అయిపోతాయి, ఎక్కువ ఉడికియాల్సి వస్తుంది వాటర్ తిన్నాక. బేసిక్ వాటర్ పోసుకోండి, ఒక పావు గ్లాసు అంతే. మనం తెచ్చింది ఎంత, వంద రూపాయలు చికెన్ సెట్. ఇక హై ఫ్లేమ్ పెడుతున్నా ఇప్పుడు, ఇంతసేపు లో ఫ్లేమ్ ఉండే గుంజాలుగా అంతా. ఫ్రై పీసెస్ అయితే సూపర్ ఉన్నాయి.
లైట్గా కారం ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్కి వేస్తే కౌసు వాసన వస్తుంది. ఈ వాటర్ వాటర్ ఉన్నప్పుడే వేయాలి కారం గీరం ఏమైనా వేస్తే. వేసేసిన తర్వాత వేయంగానే ఇక కొబ్బరి పొడి, ఇది కూడా హోమ్ మేడ్ లేదు, కొబ్బరి పొడి వేస్తే థిక్ అయింది గ్రేవీ, ఇంకా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఇక ముక్కలు కొట్టనిద్దాం అంత గ్రేవీని. ఇట్లా ఆయిల్ పైకి తేలాలన్నమాట, అప్పుడే కూర మంచిగా అయినట్టు. ఇట్లా ఆయిల్ తేలకుండా నీళ్ళు ఏం తీయొద్దు ఎప్పుడైనా, ఏ కర్రీ వండినా, చికెన్ అనే కాదు వెజ్ వండినా అంటే ప్రాసెస్. ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ కూడా. వాటర్ కూడా గుంజేసినాయి. ఏంటంటే మన పని ఉన్న పని ఒకటే, గ్యాస్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి కలిపేసుకున్నా అయిపోయినట్టుగా బంద్ చేస్తున్నా, గ్యాస్ ఆఫ్ చేసిన. ఇప్పుడు ఏం లేదు, కొత్తిమీర లైట్గానే వేసుకోండి, మరీ ఎక్కువ వేసినా బాగుండదు. ఇప్పుడైతే మన ChickenCurry రెడీ. చూడరి, రెడీ అయిపోయింది ChickenCurry. ఫైనల్గా ChickenCurry అయితే అయిపోయింది వండడం. ఇదనమాట ChickenCurry చేయాల్సిన విధానం. నేను చేసుకునేది అయితే మీకు నచ్చినట్టు మీరు చేసుకోరు ఇక. బాయ్. ఇక్కడ చూడండి, చెప్పినా బగారా కూడా అవుతుందని, కొద్దిసేపు అయితే అవుతుంది, కుకింగ్లోనే ఉంది ఇంకా. నెక్స్ట్ దీన్ని అయిపోగానే తినడమే ఇక. దీని మీద కొంచెం లైట్గా కొత్తిమీర అంతా అయిపోద్ది. కొత్తిమీర వేసుకుంటే సెట్. బాగా చికెన్ వండినాక రౌండ్గా ఉల్లిగడ్డలు అయితే ఉన్నారు పక్కన పెట్టుకోవడానికి, నంచుకోవడానికి, అందుకనే ఉల్లిగడ్డ కోసం కోస్తున్నా. అమ్మ ఇది రావట్లేదు. రెడీ ఉల్లిగడ్డలు. నిమ్మకాయ ఒక్కటి కోసుకుంటే అయిపోద్ది. ఒక్క నిమ్మకాయ చాలు, మనం ఒక్కలమే ఉన్నాం కాబట్టి సెట్. చికెన్ బగారా అయితే రెడీ. చూడురి చికెన్ బగారా ఇప్పుడు ఫుల్ తినడమే ఇక. అబ్బా సూపర్ అయినాయి రెండు. టేస్ట్ ఎట్లుంటుందో తిన్నాక చెప్తా. బా రెడీ.